Hi friends, welcome to Varahi Nidhi. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవి నమః. మనం ఈ కార్తీక మాసంలో శివుడికి ఎంతో ప్రీతికరమైన కొబ్బరికాయ దీపాన్ని వెలిగిస్తే మీ తలరాతనే మార్చేస్తుంది, విపరీతమైన ధనయోగం కలుగుతుంది. దీన్నే నారికేళ్ల దీపం అని కూడా అంటారు. సోమవారం అంటే పరమేశ్వరునికి ఎంతో ఇష్టమైన రోజు. అందులోనూ కార్తీక మాసంలో వచ్చే సోమవారం అంటే ఆ పరమశివుడికి మహా ప్రీతికరమైన రోజు. కార్తీక మాసంలో ప్రతిరోజు ఒక పర్వదినమే. అయితే కార్తీక మాసంలో సోమవారాలకు ఎంత ప్రాముఖ్యత ఉంటుందో ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. ఇంతటి ప్రాముఖ్యత ఉన్న కార్తీక సోమవారాల్లో రెండవ సోమవారం రెండవ సోమవారం కానీ లేదా మూడవ సోమవారం కానీ నాలుగవ సోమవారం కానీ సోమవారం ఏదైనా కానివ్వండి, మనం ఈ నారికేళ్ల దీపాన్ని వెలిగించినట్లయితే విశేషమైన ఫలితం అయితే కలుగుతుంది. మీకున్న కష్టాలన్నీ తొలగిపోతాయి, ధనయోగం కలుగుతుంది, కోటి పూజల పుణ్యఫలాన్ని పొందవచ్చు. సకల సంపదలు చేకూర్చే దీపమే నారికేళ్ల దీపం. కొబ్బరికాయతో వెలిగించే దీపమే నారికేళ్ల దీపం. కార్తీక సోమవారం నారికేళ్ల దీపం వెలిగించడం వల్ల మీరు ఎన్నో శుభ ఫలితాలను పొందవచ్చు. జీవితంలో ఒకసారి అయినా సరే కొబ్బరికాయతో ఖచ్చితంగా దీపం వెలిగించాలని పురాణాలు వెల్లడిస్తున్నాయి. మీ ఇంటికి ఎలాంటి కష్టాలు ఉన్నా సరే మీ కష్టాలన్నింటినీ గట్టెక్కించే ఏకైక దీపం నారికేల దీపం. కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యలు, డబ్బు సమస్యలు, అప్పుల బాధలు, ఇలా ఎలాంటి సమస్యకైనా సరే ఒకసారి ఈ నారికేళ్ల దీపాన్ని వెలిగించి చూడండి. కార్తీక సోమవారం రోజు ఈ నారికేళ్ల దీపాన్ని వెలిగిస్తే ఆ పరమేశ్వరుడి అనుగ్రహం వల్ల ఖచ్చితంగా మీ కష్టాలన్నీ తీరిపోతాయి, మీరు కోరిన కోరికలు నెరవేరుతాయి. నారికేళ్ల దీపాన్ని వెలిగించాలి అంటే పాటించవలసిన నియమాలు ఏమిటి అనే విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం ఈ వీడియో ద్వారా. దేవతలకే దేవుడైన పరమేశ్వరుడి మూడు కన్నులు ఉంటాయి. అలాగే కొబ్బరికాయ కూడా మూడు కళ్ళు ఉంటాయి. కాబట్టి పరమేశ్వరుడికి అలాగే కొబ్బరికాయకు చాలా అనుబంధం ఉంటుందట. కొబ్బరికాయలో త్రిమూర్తులు ఉంటారట. సంపదకు దేవత అయిన లక్ష్మీదేవి కూడా కొబ్బరికాయ కొబ్బరికాయ అంటే చాలా ఇష్టం. ముక్కోటి దేవతలకి కూడా కొబ్బరికాయ చాలా ప్రీతికరమైంది. కాబట్టి మనము పూజలు చేసేటప్పుడు, గుడికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా దేవుడికి కొబ్బరికాయ కొడతాం. కాబట్టి ఇంతటి పవిత్రమైన కొబ్బరికాయ దీపం వెలిగిస్తే పూర్వజన్మ పాపాలు అన్ని తొలగిపోతాయి, అఖండ రాజయోగం వరిస్తుంది. ఈ నారికేళ్ల దీపాన్ని కార్తీక సోమవారం రోజు వెలిగిస్తే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది.
అన్ని దీపాల కంటే ఈ నారికేళ్ల దీపం చాలా శ్రేష్టమైనది. శివుడికి ఎంతో ప్రీతికరమైన ఈ కార్తీక సోమవారాల్లో కొబ్బరికాయ దీపం వెలిగిస్తే మీ మనసులో ఉన్న ఎలాంటి కోరికలైనా సరే కార్తీక మాసం పూర్తయ్యేలోపు నెరవేరుతుంది. అలాగే మీ ఇంటిపై శివుని అనుగ్రహం లభిస్తుంది. అంతటి శక్తి ఈ కార్తీక సోమవారాల్లో వెలిగించే నారికేళ్ల దీపానికి ఉంటుంది. నవంబరు నెలలో వచ్చే ఈ కార్తీక మాసంలో ఏ సోమవారమైనా కూడా వెలిగించవచ్చు. ఏకాదశి రోజున స్త్రీలు శుచిగా తలస్నానం చేసి ఇంటిని మొత్తాన్ని శుభ్రం చేసుకుని ఇంటి ముందు ముగ్గు వేసి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోండి. తరువాత పూజలు చేసే స్త్రీలు నిండు ముత్తైదువులుగా తయారవ్వాలి. ముందుగా మీ పూజ గదిని శుభ్రం చేసుకుని మీ పూజ గదిలో ఉన్న శివపార్వతుల పటాన్ని తడిగుడ్డతో శుభ్రంగా తుడవాలి. తరువాత శివపార్వతుల పటానికి గంధం, పసుపు, కుంకుమ బొట్లు పెట్టాలి. అయితే ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన ఒక విషయం ఏమిటంటే, మన పూజ గదిలో ఉండే శివుని చిత్రపటానికి కుంకుమ బొట్లు సమర్పించకూడదు. కేవలం గంధం బొట్లు మాత్రమే పెట్టుకోవాలి. ఎందుకంటే ఆ పరమేశ్వరుడు ఎల్లప్పుడూ తపస్సులోనే ఉంటాడు కాబట్టి చల్లదనాన్ని ఇచ్చే గంధాన్ని సమర్పిస్తే ఆ పరమేశ్వరుడు పొంగిపోతాడు. కాబట్టి మీ పూజ గదుల్లో ఉన్న శివపార్వతుల పటానికి ఎల్లప్పుడూ గంధం బొట్లు మాత్రమే పెట్టుకోండి. ఇక పరమేశ్వరునికి ఇష్టమైన పూలతో శివపార్వతులను నిండుగా అలంకరించుకోండి. బిల్వపత్రం అంటే శివునికి చాలా ప్రీతికరమైనది కాబట్టి కార్తీక సోమవారాల్లో రోజు నారికేళ్ల దీపాన్ని వెలిగించేటప్పుడు శివుడికి ఇష్టమైన బిల్వపత్రాలను అలాగే తెల్ల పువ్వులను సమర్పించడం వల్ల మీరు చేసే పూజకు రెట్టింపు పుణ్యఫలం లభిస్తుంది. బిల్వపత్రం అందుబాటులో లేని వాళ్ళు తెల్ల జిల్లేడు పూలు గాని, గన్నేరు పూలు గాని, సన్నజాజులు గాని, పారిజాత పుష్పాలు గాని, శంకు పుష్పాలు గాని శివుడికి సమర్పించండి. మీకు అందుబాటులో ఉన్న పుష్పాలతో శివుణ్ణి పూజించండి. వ్యాపారాలు చేసేవారు గన్నేరు పూలతో శివుడిని పూజిస్తే మీ వ్యాపారం బాగా వృద్ధి చెందుతుంది. శంకు పూలతో శివుడిని పూజిస్తే డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి. మీ ఇంటికి విపరీతమైన సంపద చేకూరుతుంది. జిల్లేడు పూలతో శివుని పూజిస్తే ఏడు తరాల ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. వెలగపండును శివునికి సమర్పిస్తే పుత్ర సంతానం వరిస్తుంది. ఈ విధంగా వివిధ రకాల పూలతో అందంగా శివపార్వతుల పటాన్ని నిండుగా అలంకరించుకోండి. శివుని పటం ఎదురుగా అష్టాదళ పద్మం ముగ్గు వేసుకోండి. ముగ్గు మీద పసుపు కుంకుమ వేసి పైన ఒక ప్లేట్ కానీ లేదా ఒక విస్తరాకు కానీ పెట్టుకోండి. స్టీల్ ప్లేట్ మాత్రం అస్సలు ఉపయోగించకూడదు. ఈ ప్లేట్ పైన గంధంతో ఓం అని రాయండి. తరువాత ఈ ప్లేట్ పైన ఒక మూడు పిడికెళ్ళు కానీ మూడు దోశలు కానీ బియ్యం వేయండి. ఈ బియ్యం మీద కొంచెం పసుపు కుంకుమ వేయండి. ఈ బియ్యం పైన కొబ్బరి చిప్పను పెట్టి దీపం వెలిగించాలి. కాబట్టి ముందుగా ఒక మంచి కొబ్బరికాయను తీసుకుని కొబ్బరికాయని చేతిలోకి తీసుకుని మనసు లగ్నం చేసి శివునికి నమస్కారం చేసుకుని మీ గోత్రనామాలు మీ సంకల్పం చెప్పుకుని కొబ్బరికాయని పగలగొట్టండి. కొబ్బరికాయలో ఉన్న నీటిని ఒక గ్లాసులో పోసుకుని పక్కన పెట్టండి. మీ కొబ్బరికాయ రెండు చెక్కలుగా చక్కగా పగలాలి, అంటే సమానంగా పగలాలి. మూడు కన్నులు ఉన్న కొబ్బరి చిప్పను తీసుకుని పీచు మొత్తాన్ని తీసేసి ప్లేట్లో ఉన్న బియ్యం మీద పెట్టి శివునికి నమస్కారం చేసుకోండి. ఈ కొబ్బరి చిప్పకు కుంకుమ బొట్టు పెట్టి నువ్వుల నూనె గాని కొబ్బరి నూనె గాని ఆవు నెయ్యి గాని వేసుకోవాలి. నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే కుజదోషాలు, రాహుకేతు దోషాలు, అష్టశని దోషాలు, ఇలా మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. కొబ్బరి నూనెతో దీపం వెలిగిస్తే మీకున్న డబ్బు సమస్యలు, అప్పుల సమస్యలన్నీ తీరిపోతాయి. ఇక అన్నిటికంటే ఆవు నెయ్యి చాలా శ్రేష్టకరమైనది. ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే ముక్కోటి దేవతలు సంతృప్తి చెందుతారు. ఈ విధంగా మీకు అందుబాటులో ఉండే నూనెను కొబ్బరి చిప్పలో పోసి మూడు జ్యోతులను వెలిగించాలి. రెండు ఒత్తులను కలిపి ఒక జ్యోతి వెలిగించండి. ఇలా మొత్తం ఆరు ఒత్తులతో మూడు జ్యోతులు వెలిగించాలి. ఈ దీపము వెలిగించగానే ముక్కోటి దేవతలందరూ ప్రత్యక్షమవుతారట. కాబట్టి ఈ నారికేళ్ల దీపానికి నమస్కారం చేసుకుని మీకున్న కష్టాలన్నీ త్వరగా తీరిపోవాలని ఆ పరమేశ్వరునికి చెప్పుకుంటూ నమస్కారం చేసుకోండి. అలాగే నారికేళ్ల దీపం వద్ద పూలు అలాగే అక్షింతలు వేయండి. కొబ్బరికాయను పగలగొట్టినప్పుడు కొబ్బరి నీళ్లు వస్తాయి కదా, ఆ కొబ్బరి నీటిని పూజలో నైవేద్యంగా పెట్టుకోండి. అలాగే మీరు కొబ్బరికాయ పగలగొట్టినప్పుడు రెండవ చిప్ప ఉంటుంది కదా, ఆ చిప్పకి ఉన్న కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కోసి అందులో కొంచెం పంచదారను కలిపి శివయ్యకు నైవేద్యంగా సమర్పించవచ్చు. ఇక చివరిగా ఈ నాలుగేళ్ల దీపానికి హారతి ఇచ్చి శివయ్యకు నమస్కారం చేసుకుని మూడు ప్రదక్షిణలు చేసి మీ పూజను ముగించవచ్చు. కుదిరితే కార్తీక మాసంలో వచ్చే ప్రతి సోమవారం, లేదంటే మీకు కుదిరిన ఒక సోమవారం అయినా, అది కాకపోతే కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి నాడైనా, ఇలా చెప్పుకుంటూ పోతే కార్తీక మాసంలో ఇలా ఎప్పుడైనా కూడా సోమవారాలైనా ఏకాదశి నాడైనా చేసుకోవచ్చు.
శివుడికి ఈ నారికేళ్ల దీపాన్ని వెలిగిస్తే మీ కుటుంబానికి శివయ్య సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. మీ కుటుంబానికి ఎలాంటి కష్టాలు రాకుండా ఆ పరమేశ్వరుడు మీ ఇంటిని రక్షిస్తాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.